నేను ఒక విషయం చెప్తానండి, దుర్గాలు లేని క్రైస్తవుడు లేడు, దుర్గాలు లేని సేవకుడు కూడా లేడు. అయితే మన బాధ్యత ఏమిటంటే, మనలో పుట్టినది మొదలుకొని ఈరోజు వరకు ఎటువంటి దుర్గాలు కట్టబడ్డాయి, అవి ఉన్నాయా? ఉంటే వాటిని తీసివేసుకోవాలి. వాటిని తీసివేసుకున్నప్పుడే దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని మనము అనుభవించగలము. మనము చదివినటువంటి భాగంలో వ్రాయబడినటువంటి పదాలు ఏమిటంటే అభ్యంతరాలు, ఆటంకాలు. అభ్యంతరాలు ఎక్కడ ఉన్నాయంట? ఆటంకాలు ఎక్కడ ఉన్నాయంట? మనసులో ఉన్నాయంట. దేవుడు ఒక కార్యం చేయాలని నీ దగ్గరకు వస్తే నీ మనసులో అభ్యంతరాలు కనిపిస్తున్నాయి, నీ మనసులో ఆటంకాలు ఉన్నాయి, నీ మనసులో సాతాను చేత కట్టబడినటువంటి కట్టడాలు ఉన్నాయి. వాటిని ఇటుక తర్వాత ఇటుక, రాయి తర్వాత రాయి పూర్తిగా డిమాలిష్ చేసేంత వరకు నీవు నిజమైన స్వాతంత్రాన్ని అనుభవించలేవు. నిజమైన స్వాతంత్రాన్ని అనుభవించలేరు, నిజంగా స్తుతించలేరు, నిజంగా ఆరాధించలేరు, నిజంగా దేవుని యొక్క ప్రేమను అనుభవించలేరు, నిజంగా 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 దేవుని యొక్క శక్తిని లోకానికి చూపించలేరు. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఎప్పుడు కూడా నిరుత్సాహము, ఎప్పుడు కూడా ఏమంటే దిగులుగా ఉంటారు, నిరుత్సాహంగా ఉంటారు, విశ్వాసం ఉండదు. విశ్వాసము అవిశ్వాసం మిక్స్ అయిపోతుంటాయి. ఎప్పుడు ఏడుస్తుంటారు, కన్నీరు విడుస్తూ ఉంటారు. This is the condition of many many Christians in this generation. ఈ తరంలో చాలామంది విశ్వాసుల క్రైస్తవుల జీవితాలు ఈ రీతిగా ఉన్నాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరిని కూడా నిజమైన స్వాతంత్రంలోనికి నడిపించాలని ఆయన కోరుకుంటున్నాడు. సో దుర్గాలు అంటే నేను చెప్పాను, దుర్గాలు అంటే శత్రు దాడి నుంచి తప్పించుకునే దానికి భద్రత కొరకు కట్టబడినటువంటి కట్టడాలు. సో అపవాది దుర్గాలను మనకు తెలియకుండానే మన పర్మిషన్ తీసేసుకొని వాడు వచ్చేసి కట్టేసుకుంటాడు. వాటిని మనం ఐడెంటిఫై చేయాలి. సో దుర్గాలు, ఈ కట్టడాలు ఏంటివి అంటే అబద్ధాలు, లైస్, లైస్, అబద్ధాలు. నిన్ను గురించినటువంటి అబద్ధాలు, దేవుని గురించినటువంటి అబద్ధాలు, మరొక వ్యక్తిని గురించినటువంటి అబద్ధాలు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. భార్యాభర్తలకి ఇద్దరికి గొడవలు పెట్టాలనుకోండి, ఏమంటే there is a spirit, what is called the spirit of strife. ఈ దయ్యం పట్టిందనుకోండి, ఎప్పుడు గొడవలే ఉంటాయి.
వాడికి గొడవలు కావాలి. కలహ ప్రియులు అంటారు కదా, కలహం కావాలి, కలహాన్ని ప్రేమించేవారు. ఈ దయ్యానికి ఈ దయ్యానికి సమాధానం అంటే సరిపోదు అన్నమాట. ఇద్దరు సమానంగా సమాధానంగా ఉన్నారు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారు, ఏకత్వంతో ఉన్నారు అంటే వాడికి సరిపోదు. ఏం చేయాలి? వారిద్దరి మధ్య ఏదో ఒక గలాట పెట్టాలన్నమాట. వాడికి గలాట పెట్టింది వాడికి నిద్ర రాదు. కాబట్టి స్పిరిట్ ఆఫ్ స్ట్రైఫ్ ఏం చేస్తాడు? భార్య గురించి భర్తతో, భర్త గురించి భార్యతో ఏం చేస్తాడు తెలుసా? ఒక చిన్న ఆలోచన వేస్తాడు, ఒక చిన్న అనుమానపు ఆలోచన, భయాన్ని పుట్టించే ఆలోచన, ఓ చిన్న ఆలోచన వేస్తాడు ఆ మనిషి గురించి. అబద్ధం అది, లైస్ అబౌట్ అదర్ పీపుల్. ఒకవేళ నీ భర్త గురించి, ఒకవేళ నువ్వు భార్య గురించి నీవు అనుకునేవన్నీ అబద్ధాలు అనుకోండి, ఏమైపోతుంది? జీవితం నాశనం అయిపోదు. ఆ భార్య భర్తల సంబంధం పూర్తిగా తెగిపోదు. If you believe the lies suggested by the devil about your husband or about your wife or about your children, మీ పిల్లల గురించి కానీ, మీ యొక్క ఇన్లాస్ గురించి కానీ కదా. మన ఇన్నర్ సర్కిల్ చాలా ఇంపార్టెంట్ కదా. భార్య, భర్త, ఇరువురు తల్లిదండ్రులు, ఇది చాలా ప్రాముఖ్యం. దేవుడు కుటుంబ వ్యవస్థను ప్రారంభించాడు, కుటుంబ వ్యవస్థను ప్రారంభించాడు దేవుడు. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు, నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు. అంటే ఒక ఇంట్లో మూడు తరాలు ఉండాలి. ఒక ఇంట్లో మూడు తరాలు ఉండాలి. పాతకాలంలో చాలా సులభంగా ఉండేవాళ్ళు, పెద్దలంతా కూడా చాలా సులభంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ప్రైవసీ కావాలంటే చాలామందికి ప్రైవసీ కావాలంటే వీళ్ళ సమస్య ఉంది, ఏమండి ఆ కొత్తగా పెళ్ళైన వీళ్ళ సమస్య ఉంది, వీళ్ళని సతాయించే వీళ్ళ తల్లిదండ్రుల సమస్యలు కూడా ఉన్నాయన్నమాట. రెండు పక్కల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే there is no proper teaching, proper counselling కానీ, ప్రాపర్ టీచింగ్ కానీ, ఏమంటే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ కానీ, పెళ్ళికి ముందు సలహాలు తీసుకోవడం కానీ, ఈవెన్ పెళ్ళైన తర్వాత సరిగా నడిపించే ఒక కాపరి లేకపోవడం వల్ల ఏమవుతుందంటే సిస్టమ్ అంతా పాడైపోతుంది. This is nothing but the activity of the devil. ఒక అబద్ధాన్ని మరొక వ్యక్తి గురించి చెప్పి ఆ వ్యక్తి మీద తిరుగుబాటు చేయించ చేయిస్తాడు. ఇద్దరు ఇంకా జుట్లు జుట్లు పట్టుకుంటే వీడు ఆనందిస్తూ ఉంటాడు అనమాట. సో అబద్ధాలు స్ట్రాంగ్, అబద్ధాలు అబద్ధాలు ఒక అబద్ధం ఒక ఇటుక అనుకోండి, ఒక అబద్ధం ఒక రాయి అనుకోండి. అలా lies lies about yourself, నిన్ను గురించి, నిన్ను గురించి, నిన్ను గురించి. నువ్వెందుకు పనికిరావు అంటాడు, నువ్వు వేస్ట్ ఫెలో అంటాడు, నువ్వు దేనికి పనికిరావు అంటాడు, ఎందుకు బతుకుతున్నావు అంటాడు. ఇవన్నీ ఏంటి తెలుసా? ఇవన్నీ ఏంటో తెలుసా? నీతో మాట్లాడతాడు వాడు. ఈ ఆలోచన నీకు తెప్పిస్తాడు. నీకు అసలు భవిష్యత్తు లేదు, నువ్వు ఇంకా పైకి లేయలేవు, నీ వల్ల కాదు, నువ్వు ఖచ్చితంగా నాశనం అయిపోతావు, నువ్వు ఖచ్చితంగా చచ్చిపోతావు. ఇటువంటి ఆలోచనలు వాటిని మనము మనకు తెలియకుండా మనకు తెలియకుండా మనం అంగీకరించామనుకోండి, మనకు తెలియకుండా మనం అంగీకరించామనుకోండి, వాడికి పెద్దగా డోర్ ఓపెన్ చేసిన వాళ్ళం అవుతాం. ఒక సేవకుడు ఉన్నాడు, ఒక ఆయన ఆయన రష్యన్ అన్నమాట, రష్యాకు చెందినటువంటి రష్యాకు చెందినటువంటి వ్యక్తి. ఆయన చిన్నప్పుడే చిన్నప్పుడే ఒక ఏమంటామంటే మెల్ల కన్నుతో పుట్టాడు. పుట్టడం పుట్టడమే బర్త్ డెలివరీ టైంలో ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది ఆయనకి. పుట్టడం పుట్టడమే మెల్ల కన్నుతో పుట్టాడు. పుట్టిన తర్వాత కొంచెం కాన్షియస్నెస్ వచ్చిన తర్వాత ఆయన చాలా ఆత్మన్యూనతా భావంలోకి వెళ్ళిపోయాడు. ఆత్మన్యూనతా భావం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే నేను తక్కువవాణ్ణి అని అనుకోవడం అనమాట. సో కాబట్టి ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. పిల్లలకు కొంచెం కాన్షియస్ వచ్చే లోపల ఎవరికి కనపడినా కూడా ఈ ఈ అబ్బాయితో నువ్వు ఎలా ఉన్నావని అడగరంట, కానీ నీ కన్ను ఏమి ఇలా అయింది అని అడిగేవాళ్ళంట. ఏమి నీ కన్ను ఇట్లా ఉంది, మా అందరిలాగా లేదే, నీకేమైంది అని ఎగతాళి చేసేవారంట. అలా ఎవ్వరు కొత్త వ్యక్తి కనిపించినా కూడా కొత్త వ్యక్తి కనిపించినా కూడా నీ కంటికి ఏమైంది, ఏమి నీ కన్ను ఇలా అయిపోయింది, అలా అయిపోయి ఆ చిన్న వయసులోనే ఎంతో గాయమైపోయి ఎంతో తృణీకారానికి గురైపోయి అసలు మనుషుల దగ్గరికి పోకుండా అయిపోయాడంట. మనుషుల దగ్గరికి వెళ్ళాలంటే భయం, మనుషుల దగ్గరికి వెళ్ళాలంటే భయము. వారు మళ్ళీ నా కన్ను గురించి అడుగుతారు, నన్ను గాయపరుస్తారు, నన్ను తక్కువ చేస్తారు అని ఇతరులతో పోల్చుకొని నేను తక్కువ వాడను అలా పెరిగాడు. అలా సంవత్సరాలు సంవత్సరాలు పెరిగాడు. పెరిగిన తర్వాత ఇక ఇప్పుడు చూడండి, ఇప్పుడు మన సమాజంలో ఉన్నాం కదా, మనుషుల మధ్య పోలేకపోతే ఎట్లా? మనుషులతో మాట్లాడంట, మనుషుల దగ్గరికి పోడంట, ఇంట్లోనే కూర్చుంటాడంట. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు ఇక సాతానుకు మంచి అవకాశం కదా. పెద్దగా సంఘానికి పోయినటువంటి దాఖలాలు లేవు, ఒక ఆత్మీయ సంఘానికి వెళ్ళినటువంటి దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఒకరోజు ఒకరోజు అనుకున్నాడంట, దేవా నేను చచ్చిపోతే బాగుండు, నేను ఎవరికి అవసరం చెప్పు అన్నాడంట. ఎవరికి అవసరం నేను నేను ఎవరికి అవసరం అయ్యా? No one is accepting me, every one is bothered about my eye. ఒక కన్ను బాగలేకపోతే అందరూ దాని గురించే మాట్లాడుతున్నారు, నా గురించి ఎవరు మాట్లాడడం లేదు. కాబట్టి ఎవ్వరూ కూడా నన్ను కోరుకోవడం లేదు. No one is concerned about me. నేను ఎందుకు బ్రతకాలి, నేను ఎందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి, నాకా బ్రతకాలని లేదు, నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకు బ్రతకాలి అని ఏం కోరుకునేవాడంట తెలుసా? రోడ్డు మీద రోడ్డు మీద ఎడ్జ్లో చివరిలో నిలబడేవాడంట. ప్రభువా, నేనైతే కారు కింద బస్సు కింద పడను, కానీ కారే బస్సే నా దగ్గరికి వచ్చి నన్ను నా మీదకి వచ్చేటట్లు చేయి ప్రభువా, నేను ఇంకెవరికి అవసరం లేదు, నేను అని దేవునితో చెప్పి చాలాసార్లు ప్రయత్నాలు చేశాడంట ప్రయత్నాలు చేశాడంట కానీ దేవుడు ఏ కారును కానీ ఏ ట్రక్కును కానీ లారీని కానీ అనుమతించలేదంట. ఎందుకు ఈ చిన్న అబ్బాయి ఆ స్థితికి వెళ్ళాడు? ఎవరు చెప్పారు నువ్వెందుకు పనికిరానని? ఎవరు చెప్పారు? నేను ఎందుకు కదా, అందరూ నువ్వెందుకు పనికిరానన్నారు, సాతానుగాడు కూడా నువ్వు పనికిరానన్నాడు. కాబట్టి ఈ అబ్బాయి ఏం చేశాడు? అవును ఇది కరెక్టే, నేను పనికిరాను అని నమ్మాడు. అని నమ్మి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నేను ఈ భూమి మీద ఎవ్వరికీ అవసరం లేదు. తన గురించినటువంటి అబద్ధాలు, ఇప్పుడు తన గురించినటువంటి దుర్గాలు ఆ యొక్క బిడ్డ యొక్క మనసులో కట్టబడ్డాయి. ఆ కన్నును బట్టి ఆ వ్యక్తికి నేను ఎందుకు పనికిరాను, నేను ఎందుకు జీవించాలి అన్నటువంటి భావన కలిగింది. ఈరోజు చాలామంది పిల్ చిన్నప్పటి నుంచే వారి యొక్క పేదరికాన్ని బట్టి కావచ్చు, వారికి ఉన్నటువంటి అవిటితనాన్ని బట్టి కావచ్చు, కొంతమంది తమ యొక్క రంగును బట్టి కావచ్చు, మనుషుల్లోనికి వెళ్ళలేరు. ఇంట్రోవర్ట్స్ అంటారు, మనుషుల్లోనికి వెళ్ళలేరు, తల ఎత్తి మాట్లాడలేరు. ఏదో లోపల ఓ ఆత్మ న్యూనతాభావం, నేను తక్కువ వాడని, నేను తక్కువ దానని అనే భావము, వారికంటే నేను తక్కువ కదా, వీళ్ళకంటే నేను తక్కువ కదా, నన్ను తక్కువ చూస్తారేమో, నన్ను నీచంగా చూస్తారేమో, నన్ను తృణీకరిస్తారేమో, ఇటువంటి భయాలు, రకరకాల భయాలు చిన్నప్పటి నుంచి ఆరంభమవుతాయి, చిన్నప్పటి నుంచి ఆరంభమవుతాయి. ఇప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఓవైపు సాతాను ఈ అబ్బాయి గురించి మాట్లాడాడు, మరొక వైపు మనుషులు కూడా మాట్లాడారు, మనుషులు కూడా మాట్లాడారు. సో దుర్గాలు అంటే నిన్ను గుర్చినటువంటి అబద్ధాలు సాతాను పుట్టించగలడు, ప్లస్ నీ చుట్టూ ఉన్నటువంటి దేవుని భయము లేని వాళ్ళు కూడా పుట్టించగలరు. Ungodly people can also build strongholds in your mind. కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలను తిడుతూ ఉంటారు, నువ్వెందుకు పనికిరావురా, నువ్వెందుకు పనికిరావురా, నువ్వెందుకు పనికిరావు అని తిడుతూ ఉంటారన్నమాట. ఏమవుతుందో తెలుసా? అవన్నీ ఒక టైం వచ్చే లోపల విని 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 అవును అని అంగీకరిస్తారు, అవును అని అంగీకరిస్తారు. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, don't believe every thought that comes up in your mind. నీ మనసులో పుట్టే ప్రతి ఆలోచనను దయచేసి నమ్మొద్దు, నమ్మొద్దు. నీకు నిజం అనిపించినా నమ్మొద్దు, కన్విన్సింగ్ అనిపించినా నమ్మొద్దు. అపవాదికున్నటువంటి హయ్యెస్ట్ టాలెంట్ ఒకటి తెలుసా? వాడు అబద్ధాన్ని చెప్పి నమ్మిస్తాడు. వాడు వాడు చాలా మహామహుడు. వాడు ఎంత ఘనుడంటే వాడు దేవునిని ముఖాముఖిగా చూసినటువంటి దేవదూతల్లో మూడవ భాగాన్ని మోసం చేశాడు, మూడవ భాగాన్ని ఒప్పించేశాడు. వద్దు మనకి దేవుడు వద్దు, రండి బయటికి తిరుగుబాటు చేద్దాం. మూడో భాగాన్ని తీసుకుని వచ్చాడు. అంటే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారిని వాడు ఒప్పించాడంటే నువ్వు నేనెంత?
కొరింథీయులకు రాయబడిన పత్రికలు అంటాడు, ప్రభువు దేహమున్నంత వరకు, దేహంలో మనం ఉన్నంత వరకు ప్రభువుకు దూరంగా ఉన్నాం అంటాడు అనమాట. దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారిని వాడు మోసం చేశాడు. ఆదాము హవ్వలను ఎంత సులభంగా మోసం చేశాడు, ఎంత సులభంగా మోసాడు మోసం చేశాడు. అబద్ధం చెప్పాడు, ఏ మీరు చావరు అన్నాడు. దేవుడేమో చస్తాడంటే చావరు అన్నాడు. కట్టేశాడు, టక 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 కట్టేశాడు. కట్టేసి ఆమెతోనే తినిపిస్తాడు, ఆమెతోనే. మనవాడేమి ఏమండి, అపవాది పండు తెంచేసి నోట్లో కుక్కలేదు. సలహా ఇచ్చాడు, నువ్వు తిను అని చెప్పాడు. నిన్ను తినిపెట్టట్టు చేస్తాడు, నిన్ను పాపములు చేసేటట్టు చేస్తాడు, నీవే పాపం చేసేటట్టు చేస్తాడు. మనం అనుకుంటాం అపవాది నన్ను ఫోర్స్ చేశాడు, వాడు చెప్తాడు నేను సజెస్ట్ ఇస్తా, ఎవడు నమ్మమన్నాడు నిన్ను అంటాడు వాడు. జడ్జిమెంట్ రోజు నేను చెప్పాను, అవును నిన్నెవరు అంగీకరించమన్నారు, నిన్నెవరు చేయమన్నారు అంటాడు. సో అపవాది ఒక అబద్ధం చెప్పి ఒప్పిస్తాడు ఒప్పిస్తాడు. That's why it's very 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 important to take care about your mind, your heart. వీలైనంత వరకు నేను చెప్తాను చూడండి, వీలైనంత వరకు ఎవ్వరి గురించి కూడా నెగిటివ్ విషయాలు వినద్దండి. ఎవరి గురించి నెగిటివ్ విషయాలు వచ్చినా కూడా వినద్దండి. ఏదైనా ఉంటే దేవుడు నీకు అవసరం అనిపిస్తే ఖచ్చితంగా దేవుడు తెలియజేస్తాడు, నిన్ను భద్రపరుస్తాడు, నీకు జాగ్రత్తలు చెప్తాడు. కానీ ఎవరైనా కూడా ఏ వ్యక్తి గురించి అయినా నెగిటివ్ విషయాలు చెబితే దయచేసి దయచేసి ఎంటర్టైన్ చేయొద్దండి, అసలు ఇవ్వద్దండి, ఇవ్వద్దండి, ఇవ్వద్దండి. మనకు అవసరం లేదు. అవి ఈవెన్ నిజమైనా కూడా మనకు అవసరం లేదు. నిజమైన ఒక ప్రాంతంలో ఉండేవాడంట, భయంకరమైనటువంటి దుర్మార్గుడంట. అతనికి లేనటువంటి చెడు అలవాట్లేదు, ఒక భయంకరమైన దుర్మార్గుడు. ఇంకా ఎన్ని పేర్లు అంటే అన్ని పేర్లు పెట్టచ్చంట. ఆ వ్యక్తి చనిపోయాడంట. ఆ వ్యక్తి చనిపోయినందుకు ఒక్కరు కూడా బాధపడడం లేదంటండి, ఒక్కరు కూడా బాధపడడం లేదంట. కానీ ఆయన చేసినటువంటి దుష్కార్యం అన్ని గురించి మంచి పని జరిగింది, మంచి పని జరిగింది, మంచి పని జరిగిందని అంత నెగిటివ్గా మాట్లాడుతున్నారంట. అప్పుడు ఆయన చూసేదానికి ఒక దైవజనుడు వెళ్ళాడట. ఆ దైవజనుడితో వీళ్ళు ఏదో నెగిటివ్గా మాట్లాడబోతే ఈ దైవజనుడు అన్నాడంట కదా, ఏదైతే ఏమైంది, ఆయన పళ్ళు భలే ఉంటాయి కదా అన్నాడంట. ఆయన పళ్ళు ఇంత వయసు వచ్చినా కూడా భలే ఉంటాయి కదా అన్నాడంట. అంటే he refuse to hear negative things about him. అవును ఆయన దుర్మార్గుడే, నీచుడే, నికృష్టుడే, తెలుసుకుని ఏం చేస్తావు? అనవసరమైన సమాచారం కదా ఇది, అనవసరమైన సమాచారం మనకు. So we don't need to pay attention to all those things. ఎందుకంటే అవి ఒకవేళ అబద్ధాలైతే, నిజమైతే నిజం తెలుస్తుంది. నిజం తెలిసినంత మాత్రం నీకేం మేలు జరుగుతుంది? నీవేమైనా సహవాసం చేస్తూ ఉంటే అప్పుడు నువ్వు తప్పించుకోవచ్చు. సహవాసం ఉండదు, ఏముండదు.
నిజమే అనుకోండి, ఏం నీకేం ఫరక్ పడుతుంది? ఒకవేళ అది అబద్ధం అయితే, ఒకవేళ అబద్ధం అయితే మీరిద్దరు చాలా సన్నిహితమైన స్నేహితులు, ఒకవేళ నీ స్నేహితుని గురించినటువంటి అబద్ధాన్ని నువ్వు నమ్మితే, I'm speaking to the couples, భార్య భర్తలతో నేను మాట, నీ భర్త గురించి నీవు వినింది, నీవు నమ్మింది అబద్ధమైతే, నీ భార్య గురించి నువ్వు విన్నది నీవు విన్నది అబద్ధమైతే ఏంటి? Who can save you? Who will save you? Very very important. సాతాను మాత్రమే కాదు, సాతాను మనుషులను వాడుకొని మనుషులను వాడుకొని నీ మనసులో దుర్గాలు కడతాడు. ఆ యవనస్తుడు ఏ స్టేజ్కి వెళ్ళిపోయాడు? నేను ఎందుకు పనికిరాను? ఏంటండి, కాళ్ళు బాగున్నాయంట, చేతులు బాగున్నాయంట, నోరు బాగుందంట, మాట వస్తుందంట, వెనికిడి ఉందంట, చూపు కూడా కంప్లీట్గా ఉందంట అండి, చూపు కూడా కంప్లీట్గా ఉందంట, సిక్స్ బై సిక్స్ విజన్, చూపు ఏం తక్కువ లేదు దానికి, కేవలం మెల్లకన్ను మాత్రమే ఉందన్నమాట. ఆ ఒక్క దాన్ని బట్టి ఏ స్టేజ్కి తీసుకుని వెళ్ళాడు తెలుసా ప్రజలు, సాతాను? నేను ఈ భూమి మీద ఎవ్వరికీ నేను అవసరం లేదు, నేను ఎందుకు జీవించాలనే స్థితికి లోకము సాతాను తీసుకుని వెళ్ళారు. అయితే దేవుడు తన కృపతో ఆ యొక్క యవనస్తుని దర్శించి, నీవు నీ స్థాయి ఏంటి, నీ స్టేటస్ ఏంటి, నేను నిన్ను ఎలా చూస్తున్నాను, లోకం నిన్ను ఎలా చూసింది, నేను నిన్ను ఎలా చూస్తున్నాను అని దేవుడు ఆ యవనస్తుని మనసును ఏం చేస్తాడో తెలుసా? స్టెప్ బై స్టెప్, రోజు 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 చిన్నప్పటి నుంచి కట్టబడినటువంటి ఆ దుర్గాలన్నిటిని కూడా దేవుడు సత్యము ద్వారా తీసివేశాడంట. ఒక టైం వచ్చిందంట, ఒక టైం వచ్చిందంట, ఫ్రీ అయిపోయాడు మనిషి, ఫ్రీ అయిపోయాడు, ఫ్రీ అయిపోయాడు. ఈ కన్ను ఏం సెట్ ఏం కాలేదు, అది కన్ను సెట్ కాకున్నా కూడా లోపల మానసికంగా ఫ్రీ అయిపోయాడు, ఫ్రీ అయిపోయాడు. ఈరోజు ఆయన వాక్యం విని, ఆయన ప్రసంగం విని ఎంతమంది లబ్ధి పొందుతున్నారు తెలుసా? ఎంతమంది? ఇరవై లక్షల మంది. నేను ఎవరికి పనికిరాను అయ్యా, నేను ఎవరికి పనికిరాను, నేను ఎందుకు జీవించాలన్నటువంటి వాడు ఈరోజు ఇరవై లక్షల మందికి దీవెనకరంగా ఉన్నాడు. చూశాడా దేవుడు ఎటువంటి కార్యం చేశాడో? అపవాది ఏం చేయాలనుకున్నాడు? అపవాది అబద్ధాలు చెప్పి ఒప్పించి ఆ వ్యక్తి జీవితాన్ని మధ్యలోనే ముగించాలనుకున్నాడు. కానీ దేవుడు ఇంటర్ఫియర్ అయ్యి దేవుడు కార్యం చేసి ఆ దుర్గాలన్నింటి కూడా కూల్చివేసి, ఆ అభిప్రాయాలన్నిటి కూడా కొట్టివేసి, లేదు నువ్వు చాలా ప్రాముఖ్యమైన వ్యక్తివి, లేదు నువ్వు చాలా ప్రశస్తమైన వ్యక్తివి, నిన్ను అనేకులకు దీవెనకరంగా చేస్తా, నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తానని చెప్పి ఇరవై లక్షల మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేశాడు దేవుడు. హల్లెలూయా. సాతాను ప్రతి ఒక్కరి జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటున్నాడు. అయితే దేవుడు ప్రతి ఒక్కరి జీవితాన్ని బాగు చేయాలని కోరుకుంటున్నాడు.
We need to come out of such feelings. మన గురించి ఏ అబద్ధాన్ని నమ్మకూడదు. అందుకే నీ భవిష్యత్తును సృష్టించుకో పుస్తకంలో క్రీస్తునందు నేను అన్నటువంటి ఒక చాప్టర్ ఉంటుంది. క్రీస్తునందు నేను, దేవుడు నిన్ను ఏం చూస్తున్నాడు, అసలు నా స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, క్రీస్తు నన్ను ఎలా చూస్తున్నాడు, క్రీస్తుని బట్టి నా స్థానం ఏంటి, నా అధికారం ఏంటి, నేను ఏమేమి చేయగలను, నాకు ఏమేమి చే అన్నీ కూడా అందులో వ్రాయబడ్డాయి. That is your identity. That is your identity. యేసు ప్రభును కూడా హవ్వను ఒప్పించినట్లే ఒప్పించాలని ప్రయత్నం చేశాడు. నువ్వు దేవుని కుమారుడవైతే అన్నాడు. యేసు ప్రభుకు తన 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 స్టేటస్ పైన ఎటువంటి అనుమానం లేదు. నేను దేవుని కుమారుడనా కాదా అన్నటువంటి డైలమా ఏం లేదు. హవ్వ దేవుడు చెప్పాడా లేదా అన్నటువంటి డైలమాలో పడి దొరికిపోయింది. యేసు ప్రభు అటువంటి డైలమా ఏమీ లేదు. నువ్వు దేవుని కుమారుడవైతే అనే సందేహాన్ని పుట్టించాడు. కొంచెం ఏమైనా యేసు ప్రభు డిస్కస్ చేస్తే కట్టుకుందామని అనుకున్నాడు. యేసయ్య అవకాశమే లేదు, యేసయ్య అవకాశం. అందుకే నీ మనసులో పుట్టే ప్రతి ఆలోచన నమ్మద్దు, ప్రతి ఆలోచన నమ్మద్దు. ఎందుకంటే ఎందుకంటే ఆ ఆలోచన ఒకవేళ అబద్ధమైతే, ఆ ఆలోచన ఒకవేళ అబద్ధమైతే ఎవరు నష్టపోయేది? నీవే నష్టపోతావు. That's why don't believe every thought that comes into your mind. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నరుని హృదయంలో పుట్టు ఆలోచనలంట అనేకములు యెహోవా తీర్మానమే స్థిరము. ఓ ఆలోచన వచ్చింది, దాన్ని వెంటనే కక్కేయకుండా, దాన్ని వెంటనే అంగీకరించకుండా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు ఒకవేళ దేవుడు నీకు తెలియజేస్తూ ఉంటే రోజు రోజుకు బలపరచబడుతుంది. సాతాను నుంచి వచ్చిందైతే నిలవలేదు, వెళ్ళిపోతుంది అది. అందుకే త్వరపడి ఏ ఆలోచన నమ్మద్దు, త్వరపడి ఎవరి మాటను నమ్మద్దు. సాతాను ఇదే రీతిగా పనిచేస్తున్నాడు. సాతాను ఇదే రీతిగా పనిచేస్తున్నాడు. అబద్ధాలు, lies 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 lies. మనం ఎప్పుడు కూడా ప్రార్థన, ప్రభువా నేను ప్రతి ఆలోచన నేను నమ్మకూడదు, నా మనసు నీ వాక్యముతో నింపబడాలి, సాతాను యొక్క ఆలోచన నేను గుర్తించాలి, సాతాను ఆలోచన నేను గుర్తించాలి. యేసు ప్రభు దేవుడు కాదు అంతే. చిన్నప్పటి నుంచి ఎక్కిచ్చేస్తారు. చిన్నప్పుడు అంటే అబద్ధం కదా, దుర్గం అది, దుర్గం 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 దుర్గం. యేసు ప్రభు దేవుడు కాదు, మన దేవుడే దేవుడు, మనం సేవించే దేవుడే దేవుడు, మన దేవతనే దేవత, మిగిలిన వాళ్ళంతా కూడా అబద్ధం, దయ్యాలు. చిన్నప్పటి నుంచి కదా, చిన్నప్పటి నుంచి ఇవన్నీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు కడతారండి దుర్గాలను, తెలుసా మీకు? అబద్ధాలతో కట్టబడేది ఏదైనా కూడా అది నీ మనసులో అపవాదికి ఒక కోటలాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. అందుకే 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 preaching and teaching truth is the most powerful thing. సత్యాన్ని ప్రకటించడం అన్నటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటి విషయం అండి. శాశ్వతమైనటువంటి విడుదల ఎప్పుడు కలుగుతుందో తెలుసా? శాశ్వతమైనటువంటి విడుదల ఎప్పుడు కలుగుతుందో తెలుసా? వాక్యాన్ని గ్రహించినప్పుడు కలుగుతుంది. వాక్యంలో సత్యాన్ని గ్రహించినప్పుడు ఆ యొక్క శాశ్వతమైనటువంటి విడుదల అన్నటువంటిది కలుగుతుంది. సో ఈరోజు నా ప్రశ్న, are you experiencing liberty? యేసుప్రభు ఇచ్చినటువంటి, యేసుప్రభు ఆఫర్ చేసే నిజమైన స్వాతంత్రాన్ని అన్ని విషయాల్లో నీవు అనుభవిస్తున్నావా? లేదు అంటే రీసెర్చ్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఏంటి, ఎక్కడ చిన్నప్పటి నుంచి ఎక్కడెక్కడ ఏ ప్రసంగాలు విని, ఏ బోధలు విని ఎటువంటి దుర్గాలు కట్టబడ్డాయో. మందిరం కాలిపోయిందండి, మంగళగిరిలో మందిరం కాలిపోయింది. చాలా బాధాకరమైన విచారమైనటువంటి విషయం. బూడిదైపోయింది, గోడలు ఒకటి ఉన్నాయి, మిగతాంతా కూడా కాలిపోయింది. ఒక సేవకుడు అంటున్నాడు అనమాట, పెద్ద సేవకుడే, మంచి సేవకుడే, ఏమంటున్నాడు తెలుసా? గాయం చేయవాడాయనే, గాయం కట్టువాడాయనే అంట. ఏమండి, అంత సుందరంగా మందిరము దేవుడు కట్టించి దాన్ని కాల్చేసి మళ్ళా కట్టేస్తాడంట. ఏం పని పాట లేదండి దేవునికి. ఆలోచించారా? ఇటువంటివి నమ్మేస్తారన్నమాట, ఇటువంటి నమ్మేస్తారు. అది నిజంగా బాధాకరమైన విషయమే కానీ కానీ తన ప్రవక్తలకు బయలుపరచకుండా ఏది దేవుడు చేయడు. తన ప్రవక్తలకు బయలుపరచకుండా ఏది చేయడు ఆయన. దైవ సేవకులు నిజంగా ఏం చెప్పాలంటే, I missed God. దేవుడు నాకు బయలుపరిచాడు, నేను గుర్తించలేకపోయాను. తీసుకోమన్నటువంటి జాగ్రత్తలు నేను తీసుకోలేకపోయాను. ఇది ఇది చేయరండి మన వాళ్ళు, మన వాళ్ళు ఇది చేయరండి. ఇది చేయరు, దాన్ని ఎట్లా తిప్పేస్తారనమాట. ఇద్దరు పిల్లలు కోనసీమలో చనిపోయారు కదా, మంచి ఎంత ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారండి ఇద్దరు పిల్లలు, కోనసీమలో చనిపోయారు కదా. ఏమంటుంది తెలుసా వాళ్ళ నాన్న? పిల్లలను కాపాడవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులది. బాధ్యత, దేవుడు బాధ్యతనిచ్చాడు, బాధ్యతనిచ్చాడు దేవుడు. ఏమంటారు తెలుసా? పరలోకంలో అంట పాటలు పాడేవాళ్ళు, వాయిద్యాలు వాయించే వాళ్ళు తక్కువయ్యారంట దేవునికి. తక్కువయ్యారు, నా దగ్గరికి పంపించి నీ కొడుకులు అన్నాడంట దేవుడు. నాకు తెలిసి ఆయన పరలోకమైన తర్వాత దేవుడు మాత్రం ఖచ్చితంగా ఒక దెబ్బన్నా వేస్తాడు. నా గురించి నా ఇట్లా చెప్తావా, నా గురించి నేను తీసుకున్నానా, నీ పిల్లలు నేను చంపానా, నీ చర్చిని నేను కాల్చానా? దేవుడు ముళ్ళిస్తాడు కదండి అని కొంతమంది చెప్తారు. ముళ్ళిస్తాడు కదండి, ముళ్ళిస్తాడు కదండి. వింటుంటే ఏమవుతుంది తెలుసా? వినడం వలన, వాటిని అంగీకరించడం వలన మన మనసులో అలా దుర్గాలు కట్టబడతాయి. వారు ఎంత ప్రయత్నం చేసినా స్వస్థత వారికి రాదు. మనసులో వాడు కూర్చొని సెటిల్ అయిపోయి ఉంటాడండి. That's why many people are still suffering in sickness.
రోగం గురించినటువంటి దుర్గాలు ఉన్నాయి, పేదరికపు దుర్గాలు ఉన్నాయి, అవమానపు దుర్గాలు ఉన్నాయి, ఆత్మన్యూనతాభావంతో ఉన్నటువంటి దుర్గాలు ఉన్నాయి. ఈ దుర్గాలు ఉన్నంత వరకు దేవుని నుండి సమాధానం రాదు. వచ్చినా కూడా దాన్ని పొందుకోలేము, అనుభవించలేము. అందుకే ఎన్ని ఏడ్పులు ఏడ్చినా, ఎన్ని ఉపవాసాలు చేసినా ఏడ్పులతో ఉపవాసంతో దుర్గాలు కూల్చబడవండి. సత్యాన్ని సత్యాన్ని అంగీకరించడం ద్వారా, సత్యాన్ని గ్రహించడం ద్వారా మాత్రమే దుర్గాలు పోతాయి. అబద్ధానికి మందేంటి, విరుగుడేంటి? సత్యము. మనకు తెలియకుండా మన మనసులో అబద్ధాలు కట్టబడి ఉన్నాయి. అందుకే రీడ్ the Bible. ఇదంతా సత్యం, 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 సత్యం. వాక్యము చేత నీ మనసును నింపుకుంటే అసత్యానికి, అబద్ధానికి చోటు ఉండదు. దేవుడి యొక్క మాట మన వినికిడిలో ఆయన వెయ్యి రెట్లుగా ఫలింపచేయునుగాక. ప్రతి విధమైనటువంటి దుర్గాలను దేవుని యొక్క వాక్యము కూల్చివేయునుగాక. నిజమైన స్వాతంత్రాన్ని మనమందరము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో అనుభవించుదము గాక. తల వంచి కళ్ళు మూసుకుందామండి. ప్రభు బల పంచుటకు పెద్దలు త్వరగా ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. ప్రార్థన పూర్వకంగా ఉందాం. ఒకసారి మనం పరిశోధించుకుందాం, ఎందుకు మనం నిజమైన స్వాతంత్రం అనుభవించడం లేదు, ఎందుకు దేవుని యొక్క కార్యాలను మనం ఇంకా అనుభవించలేకున్నాం, what is the problem? పరిశోధిద్దాం దేవుని యొక్క సన్నిధిలో. Thank you Lord Jesus. సరి చేసుకుందాం. Thank you, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord. దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, ఈ వారము మరి పద్నాలుగో తారీఖున బాప్తిస్మ కార్యక్రమాలు ఉన్నాయి తాడిపత్రి ప్రాంతంలో. బాప్తిస్మం ఇంకా ఎవరైనా తీసుకోకుంటే బాప్తిస్మము తీసుకోవాలనుకునేవారు దయచేసి మీ పేర్లు సోదరుడు మురళి మురళికి ఇవ్వాలని మనవి చేస్తున్నాను. పరిశుద్ధ తండ్రి, మీకు వందనాలు. ఈ రొట్టె మీ దేహమని, రక్తము ద్రాక్షరసం రక్తమని వివేచిస్తున్నాం. రక్త నిబంధనను యాక్టివేట్ చేస్తున్నాం. Lord Jesus, I by faith separate every one of the person who is at the sound of my voice. Disconnect them from every negative covenants, negative altars, negative cycles, negative patterns, negative declarations, curses, witchcraft powers. I disconnect them in the name of Jesus Christ of Nazareth.
I set them free. I connect every one to the throne of grace in Jesus mighty name. కృప క్షేమములు మా వెంట వచ్చినట్లుగా దీవించి మీరు మహిమ పొందమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరున మనకు, లైవ్లో వీక్షిస్తున్న ప్రియులకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యముగా ఇశ్రాయేలులకు అందరికీ కూడా ఈ వారమంతయు తోడై ఉండును గాక. ఆమేన్.